ఏపీ సీఎం అవునన్నా కూడా టీటీడీ కరుణించట్లేదంటండి. మన వాళ్ళు ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి ఎవరన్నా తెలంగాణ ప్రజాప్రతినిధి ఇచ్చే సిఫారసు లేఖపై తిరుమల అధికారుల మల్లగుల్లాలు. ఇప్పటికే రోజుకు 7,500 బ్రేక్ దర్శనాల తాకిడి. ప్రస్తుతం ఈ దర్శనాలకే మధ్యాహ్నం దాటుతుంది. తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలతో మరింత ఒత్తిడి. ఎలా సర్దుబాటు చేయాలో తోచక సతమతం అవుతున్నారంట. ఏముంది, ఒకరోజు ఏపీ వాళ్ళు ఒకరోజు తెలంగాణ వాళ్ళని సెట్ చేసుకోవచ్చు కదా. ఈ సిఫారసు లేఖలు రిజెక్ట్ చేసే బదులు మీరు ఒకరోజు ఏపీ వాళ్ళది ఒకరోజు తెలంగాణ వాళ్ళది అన్నట్టు పెట్టుకుంటే అయిపోద్ది కదా. సో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలపై బ్రేక్ దర్శన టికెట్లు ఇవ్వాలన్న ఏపీ సీఎం ఆదేశించినా ఇప్పటికీ బ్రేక్ దర్శనాల తాకిడి ఎక్కువ కావడంతో టీటీడీ కేటాయించలేకపోతుంది. దీంతో తెలంగాణ గుర్రుమంటున్నారు. తిరుమల శ్రీవారి దర్శనానికి సాధారణ భక్తులతో పాటు నిత్యం వీఐపీల తాకిడి కూడా అధికమే. దీంతో బ్రేక్ దర్శనాలకు ఎక్కువ సమయం కేటాయించవలసి వస్తుంది. ఇప్పటికే రోజు రోజుకు పెరిగిపోతున్న బ్రేక్ టికెట్ల సంఖ్యను ఎలా తగ్గించాలనే ఆలోచనపై తలమునకలై ఉన్న టీటీడీ తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలపై కూడా వీఐపీ బ్రేక్ 300 దర్శన టికెట్లు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అంగీకారం తెలపడంతో ఇంకొంచెం ఉక్కిరిబిక్కిరి అవుతుందంట. ప్రస్తుతం నిత్యం 60,000 మంది నుంచి 70,000 మంది శ్రీవారిని దర్శించుకుంటున్న విషయం తెలిసిందే. వారాంతరాలు, విశేష పర్వదినాల్లో ఆ సంఖ్య 1,00,000 దాటుతుందంట. ప్రస్తుతం ఏపీ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీల కేవలం ప్రజాప్రతినిధుల ద్వారానే 1,800 నుంచి 2,000 వరకు టికెట్లు ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొందంట. ఇక దీంతోపాటు పోలీసులు, ప్రెస్, న్యాయ వ్యవస్థ, ఐఏఎస్, టీటీడీ ఉద్యోగులు, కేంద్ర మంత్రులు, సీఎంఓ సిఫారసుతో మరో 1,500 వరకు టికెట్లు జారీ చేస్తున్నారు. ఇక టీటీడీ బోర్డు చైర్మన్ సభ్యులకు 580 టికెట్లు జారీ చేస్తున్నారు. ఇవి కాక స్వయంగా వచ్చే వీఐపీలు, టీటీడీ అధికారులు, దాతలు కలిపి 600 టికెట్లు. శ్రీవాణి ట్రస్టుకు విరాళాలు ఇచ్చే భక్తులకు 1,500 బ్రేక్ టికెట్లు ఇస్తున్నారు. విపరీతమైన ఒత్తిడితో ప్రజాప్రతినిధులు అదనంగా మరికొన్ని బ్రేక్ దర్శన టికెట్లు పొందుతున్నారు. ఇలా వీఐపీ బ్రేక్ దర్శనాలు రోజుకు 7,000 నుంచి 7,500 వరకు వెళ్ళిపోతున్నాయంట. ఏందది? ప్రస్తుతం వీరందరికీ దర్శనం పూర్తయ్యేసరికి మధ్యాహ్నం అవుతుంది. ఈ క్రమంలోనే తెలంగాణ ప్రజాప్రతినిధుల కోరిక మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఏపీ సీఎంతో మాట్లాడారు. దానిపై సానుకూలంగా స్పందించిన చంద్రబాబు తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఎంపీ సిఫార్సు లేఖపై సోమవారం నుంచి గురువారం వరకు ఏదైనా 2 రోజులు వీఐపీ బ్రేక్ దర్శనం, మరో 2 రోజులు 300 ప్రత్యేక ప్రవేశ దర్శనాలు లేఖలు తీసుకొని జారీ చేసేలా డిసెంబర్లో నిర్ణయం తీసుకున్నారు. ఈ అంశంపై ప్రణాళికలు సిద్ధం చేయాలంటూ టీటీడీకి ఆదేశాలు అందాయి. అయితే ఇప్పటికే పెరిగిన బ్రేక్ దర్శనాల సిఫార్సులతో ఎక్కడ తగ్గించాలో అర్థం కాక టీటీడీ అధికారులు సతమతమవుతున్నారు. ఈ క్రమంలో తెలంగాణ సిఫార్సు లేఖలతో వస్తున్న తెలంగాణ భక్తులు మా లెటర్లు ఎందుకు తీసుకోరంటూ వాగ్వాదానికి దిగుతున్నారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖపై దర్శనాలు ఇవ్వటం ప్రారంభిస్తే మరో 1,100 టికెట్లు పెరుగుతాయి. ఫలితంగా మరో గంట సమయం వీఐపీలకు కేటాయించాల్సి వస్తుంది. ఈ సమయాన్ని ఎక్కడ సర్దుబాటు చేయాలనే అంశంపై టీటీడీ గట్టిగానే కసరత్తు చేస్తుందంట. అంటే రెండు రకాలు ఉన్నాయండి ఇక్కడ. తెలంగాణ సిఫార్సులు కొంత పట్టించుకోవాలి, మరి ఈ వీఐపీ కల్చర్కి ఏమైనా బ్రేక్ వేసే విధంగా కూడా ఏమైనా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే పాపం ఇక్కడి నుంచి ఎంతో ఆస్తి వెళ్తారు కదా భక్తులు దర్శనం చేసుకోవాలని.